గారికి మన జిల్లా వచ్చినందుకు so much of thank you, sir, for considering this district in prior list and visiting us and doing so many justice to the farmers and వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ న్యాయం చేస్తానని. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత ఇంత వాస్ట్ నాలెడ్జ్ ఉన్న ఒక మంత్రిని నిజంగా మనం అందరం చూస్తున్నాం. అండ్ ఏ సమస్య చెప్పినా సరే ముందే అది తెలుసుకుని మీకన్నా బాగా దానికి పరిష్కారం ఎలా చేయాలని కూడా డిసైడ్ చేసుకుని వచ్చి మీ విని అలాగే మీకు తగినట్టుగా కూడా 100% చేస్తారు. ఆయనకి అంత నాలెడ్జ్ ఉండడం వల్లే ఇంత పెద్ద సబ్జెక్ట్ ఉన్న ఈ మినిస్ట్రీని కూడా ఇవ్వడం జరిగింది. ఈయనకన్నా బాగా ఈ మినిస్ట్రీని నిజంగా ఎవరు హ్యాండిల్ ఇంతకు ముందు ఉన్న వాళ్ళే అసలు ఏమీ చేయలేక ఇప్పుడు కంపల్సరీగా మీ అందరికీ న్యాయం జరుగుతుంది. అది ఈ జిల్లా తూర్పుగోదావరి జిల్లా నుంచే మొదలు పెడతానన్న కౌలు రైతుల విషయం కూడా నిజంగా we are very thankful to you, sir. And నాది కూడా ఒక చిన్న విన్నపం సార్, ఈ సివిల్ సప్లైస్ రేషన్లో as I came from the tea business, మీరు టీ అనేది చాలా ఇంపార్టెంట్ వస్తువు, అది నిత్యావసర వస్తువులాగా అయిపోయింది. దాన్ని కూడా రేషన్లో యాడ్ చేసి ఎవరికి అన్నం ఉన్నా లేకపోయినా, లేకపోతే పప్పు ఉన్నా లేకపోయినా టీతో కూడా వాళ్ళు బ్రతికేసి దాంతోనే రోజంతా గడిపేయచ్చు కూడా. అలా గడిపేసేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో దాన్ని కూడా కన్సిడర్ చేసి రేషన్లో స్టార్ట్ చేయాలని చెప్పి మీ ద్వారా ఒక first request, first state to start this అని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్.